రానున్నటువంటి జనరేషన్, రానున్నటువంటి మాలాంటి యువతకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని. ఇవాళ పరపతి సంఘాల వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాడిని ఒక కుటుంబానికి ఆదుకోవచ్చు. ఇవాళ బలహీనటువంటి కుటుంబానికి అండగా నిలబడేటువంటి ఒక సంఘం తోడుగా ఉంటుందని చెప్పి ఇది ఒక నిదర్శనం ఇవ్వవచ్చు. కాబట్టి కొంతమంది గ్రామంలో కొంతమంది పెద్దలను కలిసి మరి ఈ ఆషాఢ మాసంలో శ్రీ వారాయి అమ్మగారి పేరు మీద ఒక వారాయి పరపతి సంఘం అని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఈ పరపతి సంఘం ఉద్దేశం వాళ్ళ అనేక రకాలుగా ప్రజలు అన్ని విధాలు ఇబ్బంది పడుతున్నటువంటి ధోరణిలో వివిధ రకాల డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రజలకు కావాల్సినటువంటి ఆర్థిక వసతులు లేకపోవడం వల్ల కూడా కొన్ని నిరుపేద కుటుంబాలు ఎంతోమంది వాళ్ళు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో పరపతి సంఘాల వల్ల ఇటు ఈ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ రిలేషన్ పెరుగుతుంది, ఐక్యమత్యత పెరుగుతుంది, ఎటువంటి గొడవలు కాకుండా సద్దుమణిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే స్నేహభావం పెరగాలని.